హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ సెకండ్ పార్టు వినిపించబోతున్నాను. స్కిప్ చేయకుండా కథ మొత్తం విని వెంటనే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సహకరించండి. ఇక కథ స్టార్ట్ చేద్దాం. వసుంధర ఆనందంగా తలూపింది. నీకు ఎలా వీలైతే అలా, నాకు కావాల్సింది అది పిల్లలు ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉండటమే. విజయ్ తల్లికేసి సాలోచనగా చూశాడు. అది ఓకే కానీ అమ్మా, నాకు ఆంటీతో అసలు పరిచయం లేదు కదా. నువ్వు వస్తే వాళ్లకు నా పుట్టు పూర్వోత్తరాలు ఏకరువు పెట్టే అవసరం ఉండదు. నీకు చిన్ననాటి స్నేహితురాలతో కాసేపు సరదాగా స్పెండ్ చేసినట్లు అవుతుంది. దుర్గ గుడికెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకొని రావచ్చు. వసుంధర పెదవి విరుస్తూ, నాకు దాన్ని చూడాలని ఆశగానే ఉంది, కానీ వద్దులే నాన్న, మీ డాడీకి తెలిస్తే ఎందుకు వెళ్ళావు, ఆ ఊరితో నీకేం పని అంటూ యక్ష ప్రశ్నలతో నన్ను క్రాస్ ఎగ్జామిన్ చేసుకొని వదిలిపెట్టరు. నువ్వు ఒక్కడివే వెళ్తే ఆయనకు తెలిసిన ఏదో ఒక సాకు చెప్తే సరిపోతుంది. వెళ్ళగానే ఆంటీకి నా పేరు చెప్పి వీడియో కాల్ చేసి మాట్లాడించు, ఇక నీకే ప్రాబ్లం ఉండదు. నిన్ను చూస్తే అది నన్ను చూసినట్లే ఎంతో సంతోషపడుతుంది. వీలైతే వచ్చే ముందు గుడికెళ్ళి మన గోత్రనామాలతో అమ్మవారికి అర్చన చేయించి ప్రసాదం కుంకుమ తీసుకురా అని చెప్పింది. విజయ్కి తల్లిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, అలాగేనమ్మా, నువ్వు చెప్పినట్లు ముందు నేను ఒక్కడే వెళ్ళటం కరెక్టేమో. అక్కడి పరిస్థితిని బట్టి నాన్నకి ఏదో వంక చెప్పి నిన్ను విమల ఆంటీని కలిసేలా చేసే పూచి నాది, సరేనా? అవును, నేను ఫ్లైట్ దిగి ఇంతసేపు అయినా ఆ కోతి, I mean నీ ముద్దుల మేనగోడలు ఇంకా దిగలేదేంటి? నవ్వుతూ అడిగాడు. దానికి ఈరోజు కాలేజీలో ఏదో ఎగ్జామ్ ఉందిట, కాలేజీ నుంచి నేరుగా ఇటే వస్తానంది అని వసుంధర చెప్తుండగానే hi Baba, how are you అంటూ ప్రీతి ఒక్క పరుగున వచ్చి మేనత్తను గట్టిగా వాటేసుకుని విజయ్ని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ, ఏంటి బుజ్జి ఇంత చిక్కిపోయావు, మమ్మీ మీద బెంగ ఎగతాళిగా అంది.
I'm all right. నువ్వే అడ్డమైన గడ్డి తిని పది కేజీలు అడ్డంగా పెరిగావు. ఇలాగే కంటిన్యూ చేసావనుకో నిన్నే వెయిట్ లిఫ్టర్కో ముడిపెట్టాల్సిందే. మామూలు అర్భకులు నీ దాటికి తట్టుకోలేరు మరదల్ని ఆట పట్టించాడు విజయ్. ప్రీతి బొంగమూతి పెట్టి, చూడత్తా బావెప్పుడు నాకు నా పొడ్డుకు దిష్టి పెట్టే పనిలోనే ఉంటాడు. అత్త దగ్గర గారాలు పోతూ, సర్లే కానీ ఏంటి దుర్గగుడి ప్రసాదం అంటున్నావు, నువ్వు గాను విజయవాడ వెళ్తున్నావా ఆతృతగా అడిగింది. నేను కాదే, మీ బావ ఫ్రెండ్ని కలవడం కోసం వెళ్తున్నాడు ముక్తసరిగా చెప్పింది వసుంధర. వెంటనే ప్రీతి ఎగిరి గంతేసి, thank God, Friday night నా డీరెస్ట్ ఫ్రెండ్ రోజు మ్యారేజ్ విజయవాడలోనే. నేను మా classmates Pinky, Sweety, Munni two days నుంచి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ హెడ్ బద్దలు కొట్టుకుంటున్నాం. కరెక్ట్ టైంకి లక్కీగా Honda City car, handsome driver సూపర్గా దొరికారు. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదాం బావా. నేను మా ఫ్రెండ్స్ ప్లస్ you టోటల్గా five members, so no sitting problem సంబరంగా అంది. విజయ్ తల అడ్డంగా ఊపి, నో వే, కుదరదు. ఒకటి కాదు రెండు కాదు, నాలుగు ఆడకోతులతో కలిసి విజయవాడ దాకా వెళ్ళానంటే ఇన్ని రోజులు అమెరికాలో పదిలంగా దాచుకున్న నా పరువు ప్రతిష్ట మొత్తం కృష్ణార్పణం. అసలే పెళ్లి కాని బ్రహ్మచారిని, అంత రిస్క్ తీసుకోలేను. కావాలంటే ఎరవస్కి టికెట్లు బుక్ చేస్తాను, ఫ్రీగా జాలీగా వెళ్ళిరండి, అంతేకాని నా వెంట మాత్రం పడొద్దు తెగేసి చెప్పాడు. ప్రీతి ఉక్రోషంగా చూస్తూ, మా అమ్మాయిలేం కాదు, మీ మగాళ్లే కోతులు. One bachelor is equal to hundred monkeys అని అత్త చెప్పింది, కావాలంటే నువ్వే అడుగు అనగానే వసుంధర నవ్వుతూ, ఓసారి ఇది కాలేజీలో బాయ్స్ గర్ల్స్ని ఎప్పుడు ఏడిపిస్తుంటారని ఉడుక్కుంటుంటే ఆ వయసు కుర్రాళ్ళు అలాగే ఉంటారు, మితిమీరితే ఊరుకోవద్దు కానీ సరదాగా జోక్ చేస్తే పట్టించుకోవద్దని చెబుతూ క్యాజువల్గా బ్రహ్మచారి శతమర్కట అన్న సామెత చెప్పాను, అది నీ మీద ఇలా ప్రయోగించింది అనగానే విజయ్ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ, అంటే తెలుగులో నోరు తిరక్క యాజ్ ట్రాన్స్లేషన్స్తో అదరగొట్టేసిందనమాట, very good, keep it up అంటూ సరదాగా మరదల నెత్తి మీద మట్టి ప్రీతి అబ్బా అని తలరుద్దుకుంటూ, అలాగేలా కానీ ఇంతకీ మన ప్రయాణం ఎప్పుడో చెప్పలేదు మరోసారి రెట్టించేసరికి, కుదరదని చెబుతున్నాను కదా బెట్టు సరిగా తల తిప్పుకున్నాడు. ప్లీజ్ బావా, రోజీ నాకు చాలా క్లోజు, వెళ్ళకపోతే ఫీల్ అవుతుంది, ఈ ఒక్కసారికి ఇంకెప్పుడు నీ వెంట పడను, ప్లీజ్ బావా, ప్లీజ్ ప్లీజ్. ప్రీతి చిన్నపిల్లల విజయ్ గడ్డం పట్టుకుని బ్రతిమాలటం చూసి వసుంధరికి జాలేసి, ఏంటి విజయ్ అదంతగా అడుగుతుంటే ఎలాగో వెళ్తున్నావు కదా, దారిలో వాళ్ళని ఫంక్షన్ హాల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళి నీ పని చూసుకో, తిరిగి వచ్చేటప్పుడు పికప్ చేసుకుంటే సరిపోతుంది అంటూ కొడుక్కి నచ్చజెప్పబోయింది. నీ కొడుకు అలా బుద్ధి చెప్పతా, నేనేమైనా ఎత్తుకుని మోసుకెళ్ళమన్నానా, కారులోనే కదా, అయినా కాదంటాడేంటి ప్రీతి చిరుకోపం ప్రదర్శించింది.
వెంటనే విజయ్, అఫ్కోర్స్ కారేననుకో, కానీ అది నీ బరువును మోయలేక మధ్యలో ఆగిపోతే ఏంటి పరిస్థితి అంటూ సీరియస్గా చూడబోయి అంతలో పకాల నవ్వేసి, సర్లే మమ్మీ నువ్వు చెప్పావు కాబట్టి ఓకే, బట్ టూ కండిషన్స్. ఇక్కడి నుంచి మార్నింగ్ సిక్స్ కల్లా స్టార్ట్ అవ్వాలి. ఇది దీని ఫ్రెండ్స్ తీరిగ్గా పదింటికి వస్తే మాత్రం ఆ టైంకి నేను గ్యారంటీగా తెలంగాణ బోర్డర్ దాటేస్తా. నెక్స్ట్ వన్, ఈ కోతి పిజ్జాలు ఐస్ క్రీములు అంటూ దారిలో కారు ఆపమంటే మాత్రం అక్కడే వదిలేసి నా దారి నేను చూసుకుంటాను సీరియస్గా మొహం పెట్టి చెప్పాడు. సర్లే బావా, నువ్వు అంత రిజిడ్గా డిసైడ్ అయ్యాక తప్పుతుందా, నీకంటే ముందే రెడీ అయ్యి వస్తాం ఓకేనా అంటూ కమిట్ అయిపోయి, విన్నావు కదత్తా నీ కొడుకు నాన్ స్టాప్ జర్నీ అంటున్నాడు, నేనేమో ఆకలికి అస్సలు ఉండలేను, సో నువ్వే నన్ను కాపాడాలి. బ్రేక్ఫాస్ట్కి నాలుగు దిబ్బరొట్టెలు, లంచ్కి బిర్యానీ చేసి పెట్టవా, కారులో తినేస్తాం గోముగా అడిగింది. తల్లి అలాగే నన్నట్లు తలూపడం చూసి విజయ్, అమ్మా ఇప్పటికే నీ మేనగాళ్ళు బాహుబలి దిబ్బరొట్టె సైజుకు వచ్చేసింది, ఇకనైనా నువ్వు ఇలా అడిగిందల్లా చేసి పెట్ట మానేయ్ అంటూ జోక్ చేశాడు. ఊరుకోరా విజయ్, నువ్వు అమెరికా నుంచి వస్తున్నావని తెలిసింది మొదలు ఇది పిచ్చిదానిలా నీ రాక కోసం రోజు లెక్క పెడుతూ ఎదురు చూస్తూనే ఉంది. నువ్వేమో వచ్చినప్పటి నుంచి ఆట పట్టిస్తున్నావు. చూడు పాపం ఆ మొహం ఎంత చిన్నపోయిందో మందలింపుగా అన్నది వసుంధర. ప్రీతి పకపక నవ్వేసి, హలో అత్త, నువ్వు మరీ అంతగా ఫీల్ అయిపోకు, ఇన్ని రోజులు బావను చాలా మిస్ అయ్యాను. ఇవాళ మళ్ళీ తనతో ఇలా సరదాగా స్పెండ్ చేయటం నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా. ఓకే బావా, అర్జెంటుగా మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి త్వరగా లేచి రెడీ అవ్వమని చెప్పాలి, ఇంకా లగేజ్ సర్దుకోవాలి, ఇంకా చాలా చాలా పనులున్నాయి, సీ you tomorrow bye అనేసి వచ్చినంత స్పీడ్గా వెళ్ళిపోయింది. వసుంధర బరువుగా నిట్టూరుస్తూ, ఏంటోరా విజయ్, ఇరవై ఏళ్ళు వచ్చినా ప్రీతికి పసితనం పోలేదు. పాపం మావయ్య అత్తయ్య చనిపోయాక మళ్ళీ పెళ్లి మాట తలపెట్టలేదు, కానీ ఉద్యోగరీత్యా నెలలో సగం రోజులు టూర్లే. మీ నాన్నేమో సొంత మేనగోళ్ళైనా అంటి ముట్టనట్లే ఉంటారు. ఏంటో దీని పరిస్థితి బాధగా అంది. ప్రీతి గురించి నువ్వేం దిగులు పడకమ్మా, వయసు మళ్ళిన బామ్మ పెంపకం నీ గారాబం వల్ల ఇలా తయారైందే తప్ప ప్రీతి నువ్వు అనుకున్నంత ఇన్నోసెంట్ ఏం కాదు. ఇంకా చిన్నపిల్లే కదా, పెళ్లి టైంకి ఎలాగోలా మోటివేట్ చేసే బాధ్యత నాది. ఏదో సరదాకి ఆట పట్టిస్తానే తప్ప అదంటే నాకు ఎంత అభిమానమో నీకు తెలుసు కదా. దాని సంగతి నాకు వదిలేయి, తల్లికి ధైర్యం చెప్పాడు విజయ్. సరే నాన్న, మాటల్లో పడి టైం చూసుకోలేదు, అప్పుడే ఏడైంది, త్వరగా వంట చేస్తాను, తినేసి హాయిగా నిద్రపో, మళ్ళీ ఉదయమే లేవాలి కదా అంటూ వసుంధర కిచెన్లోకి నడిచింది. మరో గంట కల్లా డిన్నర్ కానిచ్చి బెడ్ మీద వాలిపోయిన విజయ్ ప్రీతి తట్టి లేపే వరకు మెళుకు రాలేదు. చకచక రెడీ అయ్యి ఆరింటికల్లా బయలుదేరి విజయవాడ హైవే మీదకి రాగానే పదేళ్ల వయసులో అమ్మతో వెళ్ళటం తప్ప మళ్ళీ ఆ ఊరి మొహమే చూడలేదు. ఇప్పుడు ఎంత మారిపోయి ఉంటుందో.
ఆసక్తిగా ఊహించుకుంటున్న విజయ్ ఆ ప్రయాణం తనను వలపు వాసనలు గుబాళించే మల్లెల తీరం చేరుస్తుందని, ఇన్ని రోజులు కలలో దర్శనమిచ్చే ప్రేమదేవతకు చేరువ చేస్తుందని భవిష్యవాణి చెప్తే ఎంత థ్రిల్ అయ్యే ఫీల్ అయ్యేవాడో. ఆ అందాల రాక్షసి అంత త్వరగా దర్శనం వరాలు ఇచ్చే టైప్ కాదండోయ్, మహా మొండిఘటం. ఆమెను ప్రసన్నం చేసుకోవాలని విజయ్ పడ్డ ఆరాటం, చేసే ప్రయత్నాలు గోడ కొట్టిన బంతుల్లా ఎలా రివర్స్ అయ్యాయో ముందు ముందు మీరే చూస్తారు. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వేచి చూడండి. అంతవరకు సెలవు. Thank you.